Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఇక న్యూ ఇయర్ గిఫ్ట్ తెచ్చిన, ఇక గిఫ్ట్, న్యూ ఇయర్ గిఫ్ట్ ఇక ఇక్కడ ఉంది బాక్స్.
తీసుకొచ్చారు?
నేనే తీసుకొచ్చిన కష్టపడి.
ఎవరు కట్టి?
ఎవరో కట్టారు కానీ ఇక గిఫ్ట్ అది తెచ్చినాం new year.
Okay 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 okay.
ఏంటో గెస్ చేయి.
గెస్ చేయండి, అందుకంటే ఇప్పుడు తీస్తాం, ఆయన గెస్ ఉంది కానీ చూసేయండి.
అని
ఆ, ఏయ్ తీయకు, మమ్మీ తీయాలి. ప్రతి ప్రతి న్యూ ఇయర్కి ఒకటి కొంటాం అనమాట.
కొన్నదే లాస్ట్ ఇయర్ ఇయర్.
ఎంతమంది ఇయర్ అది కొంటే ఇంకానే.
ఏంటిది?
పాచి ఏంటిది, కుక్కర్.
అదే లాస్ట్, అదే two thousand twenty five twenty six కొన్నావు అంటున్నా.
అవును మరి ఈ ఇయర్ ఇది ఆ, కొంటా ఉన్నాం ఇయర్.
కొన్నా అంటున్నా.
ఇయర్ కొంటున్నాం అలే ఇయర్కి ఒకటి. తీయకు తీయకు. అనిగాడు అనిగాడు ఒక్క నుంచి ఓడవిక్తున్నా ఉంది ఒక్క నుంచి మమ్మీ ఓడొక్కుతా పోయి చూసేపో, చూసేయండి ఇయర్.
స్కూల్ పోమంటే స్కూల్ పోలే. అని చెప్పి. నువ్వే నువ్వే ఆ,
నువ్వే అంట కట్ చెప్పు.
ఆ, ఎందు- ఆ, ఓకే, వంట బొమ్మలు తెచ్చినాం.
అయ్యి అన్ని కానీ కొంట బొమ్మలట.
వంట బొమ్మలు, వంట చేస్తారు రేపటి నుంచి. చేయవని ఏంది మీ మామ వండిండు?
పండుకున్నాడు.
అది నీకు టీవీ ఇచ్చి వండిందా?
టీవీలో బొమ్మలు పెట్టి పండుకున్నాడు ఇక.
ఇటు.
Open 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 open. Okay, open చేసి ఇక కొంచెం కనబడుతుందా మీకు? కుక్కర్ కుక్కర్ రాదు. ఏ మిక్సీ, మిక్సీ తెచ్చి వంట బొమ్మలు కాదులే, మిక్సీ.
జోక్ చేసా, నిజంగా వంట బొమ్మలు.
వంట బొమ్మలు అనుకుంది ఆయన అని కాదు, వంట బొమ్మలు ఎందుకు? ఆయన మస్తు ఉన్నాయి వంట బొమ్మలు, చాలా ఉన్నాయి.
అలా అయిపోయాక మేము పోయేటప్పుడు టమాటా రైస్ చేసి పెట్టింది ఫ్రెండ్స్.
వంట బొమ్మలు.
స్కూల్ పోమంటే కడుపు నొప్పి, ఆ నొప్పి ఏంది ఫ్రెండ్స్. కడుపు నొప్పి ఎందుకు లేచిందంటే చెప్తా ఫ్రెండ్స్. అలా నైట్ అలా మామ పిజ్జా తెస్తా అని చెప్పి బిర్యానీ తెచ్చిండు ఫ్రెండ్స్.
నిన్న నైట్ బిర్యానీ.
నైట్ మమ్మీ మమ్మీ నాకు స్పైసీ స్పైసీగా స్పైసీ మమ్మీ నాకు మసాలా అన్నది ఫ్రెండ్స్. నేను మసాలా వేసిన, మసాలా వేసేసరికి ఆమెకి మార్నింగ్
కడుపు నొప్పి లెక్కించి వాష్ వాష్రూమ్ ఇట్లా పోయింది, కడుపు నొప్పి లేచింది ఇక.
అంతా రెడీ అయింది, లంచ్ బాక్స్ అన్నీ అయిపోయాయి. సరే, ఇప్పుడు మిక్సీ గురించి మాట్లాడుకుందాం.
మిక్సీ వచ్చేసి ఆ, ఇలా పిండి పట్టేది అండ్ అది పీజియన్ కంపెనీ చపాతీ పిండి.
పీజియన్ కంపెనీ. మా ఆయన ఉమ్, కలపమంటే ఇంకా
ఊకే బతలాడాల్సి వస్తుందని నన్ను ఇక కొనుక్కున్నది ఇక ఏమన్నా.
ఆ, కొనుక్కున్నా, నేనే కొనుక్కున్నా ఫ్రెండ్స్.
ఏమైనా కొనుక్కుంది.
అట్లా వెళ్ళే ఆమె డబ్బా.
డబ్బులు ఇస్తేనే కదా ఫ్రెండ్స్ కొనేది.
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
ఓకే, ఇక ఇది ఇంట్లోనే చేసి ఇక పిండి పట్టేది. ఇక అంటే ఏమేమి పడుతుందో చూపి చెప్తుంది ఇక మామిడి తీసి. ఏమైంది వెళ్తుంది లాకెళ్తలేదా? ఓకే తీస్తుంది చూపిస్తా ఇక దగ్గరికి వచ్చి చూపిస్తా.
సాయితీ వచ్చింది.
ఏ సాయితీ వచ్చిందట, చూసేయండి చూసేయండి. ఏ
ఏం చేస్తారు? వీడియో తీస్తురా?
Card
card, warranty card
five year two years మోటార్కి,
two years మోటార్కి, two five years motor కమ్ము, Five years మోటార్కి.
five years మోటార్కా.
ఓకే, ఇలా ఏమైనా ఎన్ని జార్లు వచ్చినా చూసేయండి.
ఎవరికి?
ఓకే, ఏంటి తలా ఒకటి తీసుకుపోండి ఇక,
ఇది నాకు.
అవి చాపర్స్ ఉంచాము.
పర్సన్ చాలు. ఇంకా ఇది వచ్చేసి
ఎందుకు?
జ్యూసర్
జ్యూసర్కి అండ్ ఇంకోటి వేరే ఉంటుంది ఇది ఇది పక్కన.
జ్యూసరే ఏముండదు.
ఇదిగో.
ఓకే, జ్యూసర్స్ కూడా ఈ విధంగా వచ్చింది.
జ్యూసర్ ఇందులో ఫ్రూట్స్ వేసి క్యాబ్ పెట్టేసి ఉంటుంది.
ఫ్రూట్స్ వేసి
నాకు చెప్పాను సార్.
అది కూర్చోలే కింద సరిగా వచ్చి. ఇంకా సాహితీ వచ్చింది, హైదరాబాద్ పోయింది అనమాట. ఈరోజు వచ్చింది హైదరాబాద్ నుంచి, అలా మా అమ్మ వాళ్ళు ఇంటికి పోయింది, హాలిడేస్ వచ్చింది వాళ్ళకి.
అలా అమ్మమ్మ ఇంటికి క్రిస్మస్ హాలిడేస్.
ఓకే వచ్చిందా, సెట్ అయిందా?
ఇదిగోండి సెట్ అయింది.
ఓకే సెట్ అయింది. ఇది వచ్చేసి జ్యూస్కి, ఇది ఇదే పిండి పట్టేది.
మళ్ళీ ఇదేంటుంది డాడీ?
ఇది ఇది ఇందులో ఫ్రూట్స్ వేసి పట్టి ఇక్కడ తీయాలి క్యాప్,
ఇది
ఓకే, ఇక్కడ తీస్తే ఇక్కడ నుంచి వచ్చేస్తుంది.
ఇక్కడ నుంచి వచ్చేస్తుంది.
పిన్ని, ఇది
చెప్తా.
చెప్తా, అన్నీ చెప్తా ఇక, అన్నీ అన్నిటికీ చెప్తుంది, ఏమేమి చెప్తా. ఓకే బాగుంది జ్యూస్కి అయితే.
ఇప్పుడే కొనుక్కొచ్చిర్రా?
వడబోసేది కూడా అలానే ఉందన్నమాట.
ఇప్పుడే తెచ్చిన. ఇప్పుడు ఇంకా నువ్వు వేయటప్పుడు బయటికి పోలే.
అప్పుడే
ఇక పెద్ద జార్.
ఎవరి గిఫ్ట్ ఇది?
ఇది పెద్ద జార్, న్యూ ఇయర్ గిఫ్ట్.
నీకేనా గిఫ్ట్? గిఫ్ట్
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అంటే న్యూ ఇయర్కి ఇట్లా గుర్తుండాలని చెప్పేసి తెచ్చినాం అంతే.
ఇగో పెద్ద జార్,
ఓకే, ఇది రెండు జార్లు వచ్చేసినాయి. ఇంకా
మీడియం జార్,
ఓకే, ఇది మీడియం సేమ్ సేమ్ కనపడుతున్నాయి, కొంచెం కొంచెం తేడా ఉందట్టుంది.
ఇది మీడియంది.
మీడియందా? ఇదే పెద్ద జార్ లెక్క ఉంది అండి. మనం మామూలు మిక్సీ కొంటాంగా పెద్ద జార్ అంతా వచ్చింది.
ఇది సెవెన్ ఫిఫ్టీ వాట్స్ ఇది.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ వాట్స్ ఇది.
జల్లీ గ్రాండ్ అవుద్ది.
ఓకే, ఇంకా
ఇంకో ఇదే మెయిన్.
అలాగే
ఇది దేనికి చెప్పు సాయితి?
ఓకే
మిక్సీ.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
కాదు కాదు,
మిక్సీ కాదు
చెప్పువా?
తెలీదు.
లేదా పిండి వీకి
ఊకే బాబాయ్ని పిండి కలుపు కలుపు అంటే కలపట్లేడు,
పిండి పిసి పిండి పిసుకుతుంది అనమాట.
పిండిదా?
అదే అంటే ఇట్లా పిండి పిసికి ఇచ్చేస్తుంది.
కలిపేస్తుంది.
ఓకే, ఇట్లా ప్లాస్టిక్ది ఉన్నది కదా, ఇది వచ్చేసి పిండి
ఇది
బాగుంది, మెరుస్తుంది కూడా.
మెరుస్తుందా? కొత్తది కదా మెరుస్తుంది.
ఇది
ఆ పైన నుంచి అది వేయాలి పిండి.
వాటర్ వేయాలి.
ఇది నార్మల్ మిక్సీ కదా?
ఆ, ఇది నార్మల్ జార్, నార్మల్గా.
నార్మల్ మిక్సీ.
అమ్మో ఇది వస్తలేదండి.
ఆమె కవర్ పెట్టి పెట్టింది. ఆమె కవర్ పెట్టి లేకుంటే ఏం కాదు. చిన్న చిన్న గుంజు, అట్లా అడ్డగులు గుంజొద్దు.
ఎట్లా కుదురుతారు మరి ఇంకా?
ఇట్లా స్ట్రైట్గా బయటికి గుంజాలి.
రెండు వచ్చినాయా ఇలా?
దీంట్లో వాటర్ ఫిల్ చేసి ఇది ఇది వాటర్ మెజర్మెంట్ ఇది.
ఉమ్, ఓకే.
అసలు
వాటర్ అల్ల పోస్తారా, ఇళ్ళ పోస్తారా?
ఇందులో
అల్ల పోయాలా?
ఇలా వస్తారు.
లేమా
ఆ హోల్స్ నుంచి కింద పడతాయమ్మా.
కాదురా, ఇందులో పోసి క్యాప్ పెట్టాలా.
ఆ, ఓ- ఓకే, అల్ల పెట్టి కాపులు ఆ.
ఇది ఈడ ఏ ఏడో హోల్స్ ఉన్నాయమ్మా, దీనికి హోల్స్
ఇదిగో
లేవు లేవు,
కావు ఇవి.
కాదా?
కావు కావు హోల్స్ కా.
ఇదిగో పిన్ని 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 పిన్ని
ఇంకా ఇట్లా పెట్టాలి.
ఆ, ఓకే, ఆహా, తీసుకుంటుంది ఇక.
దీంట్లో ఇంకో బ్లేడ్స్ ఉన్నాయి. ఇగో ఇది స్లైసెస్.
ఓకే, ఇది వచ్చేసి ఆ, క్యారెట్లు ఇట్లా, ఆలుగడ్డ, ఆలు చిప్స్ ఇట్లా.
అమ్మ ఇది ఫిట్టింగ్ సెట్ అయితే
అంతే ఉంటుంది అనుకుంటా పిన్ని.
లేమా ఏంటది
కల ఇలా ఇటు నుంచి ఇటు నుంచి తీయాలి. ఆ, ఇటు నుంచి ఆ, ఇట్లా పైకి గుంజు.
తీయచ్చా? మళ్ళీ దీని ప్లేస్ లో వేరే పెట్టుకోవడానికి వేరే ఇది
నాకు రావట్లే.
నేను తీస్తాను,
ఇచ్చిర్రా?
ఇవి
అప్పుడు మమ్మీతో
నేను తీస్తా, నేను
కొత్తవి కదా
చేస్తావా నా గిఫ్ట్?
తీస్తా. మరి మమ్మీ కానీ ఏం కాదు, గిఫ్ట్ సపరేట్గా.
నీకా
ఇది మనకు లేదు కదా, న్యూ ఇయర్కి ఇట్లా గుర్తుండిపోతాని ఇది తీసుకున్నాం అంతే.
మమ్మీ అంటే నేను ఒక్కదాన్ని తినేస్తారా అని మీకు వండి పెట్టానా?
మా మమ్మీకి ఒక మనకి అందరికీ యూజ్ అవుతుంది కదా మిక్సీ, అందుకనే.
అగో ఇంకో ఇట్లా స్లైసెస్.
షార్ప్ ఉన్నాయి బ్లేడ్స్.
ఓ, ముక్కుకు షార్ప్ ఉంటాయి, కోసుకుంటాయి, కొత్త కదా షార్ప్నెస్ ఉంటాయి.
అమ్మో వద్దుమా.
అంగో ఈ విధంగా.
అవి దీంట్లో క్యారెట్ వేసి పెట్టేసి, ఆలు అన్న క్యారెట్ పెట్టేసి ఇట్లా అనేస్తే అది స్లైసెస్ వస్తాయి.
మళ్ళీ ఇద్దరికి తీయండి ఒకసారి.
ఉమ్.
మళ్ళీ
ఏది చెప్పాగా ఇది అదే అని.
ఇది పైన
ఆ ప్లాస్టిక్ది ఇట్లా అది
ఈ స్లైసెస్ చేసేదిరా.
అది దానికే సెట్ అయి ఉంటుంది మిషన్.
ఇది అంతే, ఇంకా దీనికి ఫిట్టింగ్ ఇది ఫిట్ అయ్యే వస్తుంది ఇక.
బ్లేడ్ దానికి సెట్ చేసుకోవాలన్నమాట అది.
ఇంకో బ్లేడ్ పెట్టాలి, అది పెట్టడం అదే.
వచ్చేసింది. ఇదిగో ఇది
ఇంకో బ్లేడ్ ఉంటుంది.
ఇదేమో కొబ్బరి.
రెండు వచ్చినాయా?
కొబ్బరికా? ఓకే, ఇది కొబ్బరికి, కొబ్బరి క్యారెట్ ఇట్లా కో- తురుముకోవచ్చు, తురుముకునేది ఇది.
రెండు వచ్చినాయా పిన్ని?
ఇటు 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 పెట్టాలి, అటు కాదు. ఆ, ఇట్లా దానికి పెట్టు ఫస్ట్.
ఇంకేమో దేనికి పెట్టుమా?
ఓకే,
ఆ, దానికి పెట్టాలి ఫస్ట్.
గిద్దేనికి అది బావు.
ఏ ఎట్లా పడితే అట్లా వస్తుంది.
ఏ ఇది అదక్క జ్యూసెస్ పిండుతా.
ఇది అర్థం కావట్లేదమ్మా,
అదే
అర్థం కావట్లేదు.
ఓకే, ఇప్పుడు చూపి సెట్ చేసి అట్లా ఫస్ట్ అటు పెట్టాలి. ఓకే,
కొబ్బరి కొబ్బరి క్యారెట్ కొత్త కొత్త వంటలు చేసి బాబాయ్ మీద ప్రయోగిస్తా అయితే.
క్యారెట్స్. అమ్మ బాబా, అమ్మ నావేంది అది. ఆ,
కొబ్బరి తురుముకోవచ్చు, క్యారెట్ తురుముకోవచ్చు, ఏమన్నా స్లై ఏమన్నా తురుముకోవడానికి ఇది.
ఓకే, అది ఇంకా ఏమన్నా ఇంకా అమ్మో చిన్న ఇది ఏంటిది?
ఇది అది ఇది ఏమో
జ్యూస్ పిండుకొని
బత్తాయికా?
బత్తాయి, ఆరెంజ్
జ్యూస్ పిండుకొని
బత్తాయికేనా?
ఆరెంజెస్
ఆరెంజ్కేనా?
ఇంకా ఇలా పెట్టేసుకోవాలి దీన్ని.
బ్లేడ్స్ మార్చుకోవచ్చు కదా
ఓహో, ఇది కూడా వచ్చిందా?
ఇది సపరేట్గా దొరుకుతుంది ఇంకా.
పిన్ని?
Okay, separate.
Blades మార్చు వచ్చు కదా దాన్ని దీనికి.
ఇది ఇది ఫిట్టింగ్ ఒకటి కొంచెము
తెలవాలి కొంచెం అర్థం కానిక.
బుక్ ఉంటుంది ఒకటి. బుక్ ఉంటుందా? బుక్ ఉండదు.
ఇది వస్తలే ఇట్లా.
అసలే.
సర్లే, ఇవన్నీ తర్వాత యూజ్ చేద్దాం. ఇది దానికి ఇగో
చిన్న జారు వచ్చేసి
ఇగో ఇరిగిన బట్ట ఇదే అమ్ములు.
బతాయిదేనా ఇది కూడా?
దాని మీద పెట్టాను.
ఓకే, బతాయిది ఇది. ఆహా, ఇదే అట్టుంది మెయిన్.
బ్లేడ్స్, దీనికి ఆనియన్స్, వెజిటేబుల్ చాప్ చాప్ ఇంకా అంతే.
ఆనియన్స్ కన్నా ఓకే,
ఇగో ఇది
ఇంకంతేనా? ఇప్పుడు వచ్చేసి మిక్సీ.
ఇది అసలైన ఆయుధం.
ఇగో చెప్పలే బుక్ ఉంటా.
ఇది మొత్తం డీటెయిల్స్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుందంట, తను చెప్తుంది.
అలా చూడాలంట, ఏమన్నా అర్థం కాకపోతే అలా ఉంటుందంట, అలా చూసేదాన్ని.
దాంట్లో ఉంటాయి. బాగుంది కదా.
ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించే కామెంట్ చేయండి. ఒకసారి చూపిస్తాను మీకు కూడా చేసేటప్పుడు.
ఎట్లా తీసుకొచ్చిండు బండి మీద?
ఈరోజు బండి మీనే
ఇవన్నీ ఇప్పుడు సెట్ చేసేద్దాం. ఇప్పుడు ప్రజెంట్గా ఏం అవసరం లేదు.
సెట్ చేసి బాక్స్లో బాక్స్లో సెట్ చేసి ఇక చేసేసి పెడితే రేపటి నుంచి స్టార్ట్. ఇక రేపటి నుంచి చేద్దాం.
స్టార్టా
ఇవాళ అయినా ఏం లేవుగా చేసేయి.
ఇప్పుడు ఏం లేవు.
ఇప్పుడు ఏం లేవు అయినా చేసి రేపటి నుంచి లే రేపటి నుంచి ఏమన్నా చేసేది ఉంటే రేపటి నుంచి చేస్తూ ఉంటుంది.
మండే నుంచి స్టార్ట్ చేయండి,
నాకు తెలిసి ఫస్ట్ పిండిదే ప్రయోగిస్తుంది అనుకుంటా,
లేకపోతే మండే
పిండి ఇది సపరేట్గా దొరుకుతాయంట.
పిండిదే. అవును, మా కాడికి పోయినాక చెప్తుండు. మామూలు మిక్సీకి కూడా వస్తాయంట. ఇది ఒకటి సపరేట్గా దొరుకుతుందంట. మూడు వేల ఐదు వందలు అవుతుందంట ఇది ఒకటి.
గ్లౌస్ గ్లౌస్
మామూలు మిక్సీకి కూడా పెట్టుకోవచ్చు అంట.
మొత్తం
ఏ మిక్సీ జార్ కన్నా యూజ్ చేసుకోవచ్చు.
మా
మనకు ఓన్లీ మెయిన్ ఇదే ఇంపార్టెంట్ ఇప్పుడు.
మీకు కావాలంటే మీరు మీకు స్టీల్ షాప్ ఉంటే మీ దగ్గరలో అడగండి, మీకు చెప్తారు.
స్టీల్ షాప్లో
మీకు ఇది ఒకటి
కేజీ పిండి వరకు చేసుకోవచ్చండి.
కేజీ చేసుకోవచ్చా?
అదో ఇక్కడ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మిల్ ఎంఎల్ అని ఉంది.
ఇచ్చిందా?
Fifteen hundred M L,
అదే హాఫ్ కేజీ మరి ఫిఫ్టీన్ ఎంఎల్ అంటే
fifteen hundred
fifteen hundred. Okay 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 అవును, కేజీ ఎట్టుంది అయితే కేజీన్నర.
one five double zero కేజీన్నర. ఇదిగో ఇది ఇది టూ హండ్రెడ్ ఉంది. ఇక్కడ ఫోర్, ఇక్కడ six six hundred, eight, twelve, ten, twelve.
అవును, అదే One KG దాకా పడుతుంది.
మనకు అంత అవసరం లేదులే, హాఫ్ కేజీ అయితే చాలు.
అవసరం లేదు మనకు. ఒక హాఫ్ కేజీ, హాఫ్ కేజీ ముప్పావు కేజీ
ఎందుకు మళ్ళీ టైట్ అయినా కొంచెం ఏమైనా ఇబ్బంది అయినా ఖరాబ్ అయినా
అంటే ఖరాబ్ అంటే ఏముండదు కానీ అది పోతాయి, లోపల బ్లేడ్లు పోతాయి,
ఇవి మోటార్స్ పోతాయేమో.
లోపల బ్లేడ్ పోతాయంట. పోతే అవి కూడా దొరుకుతాయంట మాకు పోతే.
చాలా వెయిట్ ఉంది తెలుసా.
చాలా పని ఉందా? ఓకే, ఇక అన్నీ చదివేసేయిగా
ఎలా ఉందో కామెంట్ చేయండి, చూసేసుకోండి.
ఒకసారి. ఇవన్నీ కడగాలి మళ్ళా,
కడిగేసుకోవాలి, చూడండి, చూసి చెప్పండి.
కడిగేసుకోవాలి, కడిగేసుకొని వాడేసుకోవాలి రేపు.
అరే దీనికి రాలే. ఓకే ఇగో
వచ్చినాయి అన్నీ వచ్చినా?
అన్నీ వచ్చినాయి.
ఓకే, ఇక పెట్టేసి తేజుట అయిపోయి తేజుని తీసుకురావాలి.
ఇప్పుడు ఇప్పుడు మనకి ఇవేం లేవు.
యూజ్ కావా ఇప్పుడేం ఇవన్నీ ఇప్పుడు మనకి యూజ్ కావా, దాబెట్టేసి తర్వాత అన్నీ. అదేంటి చాక్ అది ఏనా సదిరినావా?
ఇంకో ఈ త్రీయే వాడదాం ఇప్పుడు. ఇది కూడా వాడనులే కానీ ఇక్కడ పెట్టేస్తా తర్వాతకి. ఇప్పుడైతే ఇదిగో ఇలా ఆర్గనైజ్ చేసుకున్నా. దీని మీద ఒక క్లాత్ కప్పేస్తా.
క్లాత్ కప్తావా?
కొత్త మురకం
కొత్త ఊరుపు అట్నే ఉంటుంది, కొత్త ఊరుపు
రంగ రంగ అది పాతగా అవుతుంది కదా. కొన్న అయితే కొన్నా కానీ తోమేటప్పుడే నాకు సూపర్గా ఉంది కనిపిస్తాయి.
అంతే కదా,
ఇప్పుడు ఆలోచిస్తున్నా.
తోమేటప్పుడు ఉంటుంది మళ్ళీ తోమాలిగా, ఇవన్నీ తోముకోవాలి మళ్ళీ.
ఏముంది, అన్నీ ఒక దాంట్లో వేసుకుని ఆడ కూర్చొని చిన్నగా తోమాలి ఇంకా.
ఇది సెట్ చేసుకున్నా, రేపు కడుగుతా, ఎల్లుండి వాడతా.
ఓకే,
ఇంకోది ఎలా ఉంది? ఓకేనా?
దానికి సపరేట్ సెల్ఫే పెట్టినది.
అవును మరి. మరి ఇంకా ఇంకా ఇందులో రెండు జార్లు ఉన్నాయి, అవి ఇక్కడ పడతాయి. ఇంకా వద్దులే ఇప్పుడు యూజ్ చేయము. సమ్మర్లో జ్యూస్ జ్యూస్ జార్ యూజ్ చేస్తా.
అవును
ఈ జార్ ఖరాబ్ అయింది అనుకో ఇంకో జార్ తీద్దాం అన్నట్టు అక్కడ పెట్టేస్తా.
అంతే.
ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.